3 సముద్రాలు కలిసే ప్రదేశము కన్యాకుమారి అగ్రము. మన దేశంలో 17 రాష్ట్రాలకు 7 దేశాలతో భూ సరిహద్దులు కలవు. భూ పరివేష్టిత రాష్ట్రాలు అనగా అంతర్జాతీయ సరిహద్దు గాని సముద్ర తీరరేఖ గాని లేని రాష్ట్రాలు 5. అవి 1 మధ్యప్రదేశ్, 2 ఛత్తీస్గఢ్, 3 జార్ఖండ్, 4 హర్యానా. మన దేశంతో ఇతర దేశాల సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు 1 పాకిస్తాన్. పాకిస్తాన్ సరిహద్దు గల రాష్ట్రాలు గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్ 4 రాష్ట్రాలు. పాకిస్తాన్తో పొడవైన సరిహద్దు గల రాష్ట్రము రాజస్థాన్. 2 ఆఫ్ఘనిస్తాన్. దీనికి ఒకే రాష్ట్రంతో సరిహద్దు కలదు, అది జమ్మూ కాశ్మీర్. 3 చైనా. చైనాతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, సిక్కిం, హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ 5 రాష్ట్రాలు. 4 నేపాల్. నేపాల్తో సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్, సిక్కిం 5 రాష్ట్రాలు. 5 భూటాన్. భూటాన్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం 4 రాష్ట్రాలు. 6 బంగ్లాదేశ్. దీనితో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అస్సాం, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయ మరియు మిజోరాం 5 రాష్ట్రాలు. 7 బర్మా లేదా మయన్మార్. మయన్మార్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం 4 రాష్ట్రాలు. భారత్ శ్రీలంకలను వేరు చేసే జలసంధి పేరు పాక్ జలసంధి. భారత్ శ్రీలంకల మధ్య గల సింధు శాఖ మన్నార్ సింధు శాఖ. భారత్ శ్రీలంకల మధ్య గల శిలా ఉపరితలం గల దీవి సాంబన్ దీవి. భారతదేశంతో పొడవైన భూ సరిహద్దు గల దేశము బంగ్లాదేశ్. భారతదేశంతో పొడవైన భూ సరిహద్దు గల రెండవ దేశము చైనా. అతి తక్కువ పొడవైన సరిహద్దు గల దేశము ఆఫ్ఘనిస్తాన్. భారత పాకిస్తాన్ల మధ్య గల సరిహద్దు రేఖ పేరు రెడ్ క్లిఫ్ రేఖ. భారత్ చైనాల మధ్య గల సరిహద్దు రేఖ పేరు మెక్మోహన్ రేఖ. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య గల సరిహద్దు రేఖ పేరు డ్యూరాండ్ రేఖ. భారతదేశంలో గల దీవుల సంఖ్య 247. బంగాళాఖాతంలో గల దీవుల సంఖ్య 204. అరేబియా సముద్రం మరియు మన్నార్ సింధు శాఖలో గల దీవులు 43.
బంగాళాఖాత దీవులు. వీటిని రెండు రకాలుగా విభజించవచ్చు: అండమాన్ దీవులు మరియు నికోబార్ దీవులు. అండమాన్ దీవులు ఇవి 10 డిగ్రీల నుండి 14 డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించబడి ఉన్నవి. వీటిని గ్రేట్ అండమాన్, లిటిల్ అండమాన్ అని రెండు రకాలుగా విభజిస్తారు. గ్రేట్ అండమాన్ వీటిని ఉత్తర అండమాన్, మధ్య అండమాన్, దక్షిణ అండమాన్ అని మూడు రకాలుగా విభజిస్తారు. పోర్ట్ బ్లెయిర్ దక్షిణ అండమాన్లో కలదు. దక్షిణ అండమాన్కు లిటిల్ అండమాన్కు మధ్య పోయే సముద్ర మార్గం పేరే డంకన్ ప్యాసేజ్. నికోబార్ దీవులు ఇవి 6 డిగ్రీల 30 నిమిషాలు నుండి 7 డిగ్రీల 30 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య ఉన్నది. వీటిని కార్ నికోబార్, గ్రేట్ నికోబార్ దీవులు అని రెండు రకాలుగా విభజిస్తారు. వీటిలో పెద్దది గ్రేట్ నికోబార్ దీవి. భారతదేశపు దక్షిణాగ్రాన చిట్ట చివరన ప్రదేశమైన ఇందిరా పాయింట్ గ్రేట్ నికోబార్ దీవులలో కలదు. గ్రేట్ నికోబార్ దీని గుండా పోయే సముద్ర మార్గము 6 డిగ్రీల 30 నిమిషాలు ఛానెల్. లిటిల్ అండమాన్కి కార్ నికోబార్ దీవులకు మధ్యన పోయే సముద్ర మార్గము 10 డిగ్రీల ఛానెల్. కార్ నికోబార్లో గల ముఖ్యమైన దీవులు 1 కచల్, కమౌటా, ట్రింకన్, నాన్కౌర్, లిటిల్ నికోబార్. అండమాన్ నికోబార్ ఈశాన్య దిశలో నార్కొండం విలుప్త అగ్నిపర్వతం కలదు. తూర్పు భాగంలో బ్యారన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం కలదు. దీనిని 1991 నుండి క్రియాశీల అగ్నిపర్వతంగా గుర్తించారు. లక్షదీవులు వీటిని పగడపు దీవులు అని కూడా అంటారు. ఇవి కేరళ తీరానికి చేరువలో అరేబియా సముద్రంలో విస్తరించబడి ఉన్నాయి. లక్షదీవులలో దీవుల సంఖ్య 27. లక్షద్వీవుల విస్తీర్ణము 32 చదరపు కిలోమీటర్లు. లక్షద్వీవులు 8 డిగ్రీల నుండి 12 డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించబడి ఉన్నవి. లక్షద్వీవులలో పెద్ద దీవి మినికాయ్. మినికాయ్ దీవి మీదుగా పోయే ఛానల్ 8 డిగ్రీల ఛానల్. మినికాయ్ దీవి.